ఈ ఆదివారం ఊర్మిళ మటోండ్కర్ తన గ్లామర్తో మరోసారి మెరిసిపోయారు. బంగారు రంగు మనీష్ మల్హోత్రా చీర, స్లీవ్లెస్ కార్సెట్ బ్లౌజ్, మృదువైన మేకప్, తేలికగా విడిచిన జుట్టు, ఈ మొత్తం లుక్లో ఊర్మిళ నాటకీయంగా ఏమీ చేయలేదు. కానీ ఆమె చూపిన గ్లామర్ అప్రయత్నంగానే స్పష్టంగా కనిపించింది. 51 ఏళ్ల వయసులోనూ ఆమె ఎటువంటి ప్రయత్నం లేకుండానే ఫ్రెష్, కాన్ఫిడెంట్గా ఉండగలదు. బోలెడు అయినప్పటికీ ఆ సొగసు అదే ఆమె ప్రత్యేకత. ఆమె లుక్తో ఒకసారి తెరపై ఉన్నప్పుడు చూపించిన ఆకర్షణ మళ్ళీ గుర్తు చేసింది. ఆయురా ఏమిటంటే అది మర్చిపోలేం. నటన నుంచి కొంతకాలంగా దూరంగా ఉన్న ఊర్మిళ ప్రెజెంట్లో తగిన వారి జాబితాలో లేరు. ఇప్పుడు ఆమె టీవీ రియాలిటీ షోలకు న్యాయ నిర్ణేతగా సేవలందిస్తూ తనదైన అంతర్దృష్టితో షోకి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నారు. ఇటీవల did super moms షోలో ఆమె కనిపించిన తీరు, ఆమె స్టైల్, మాటల్లో స్పష్టత ఇవన్నీ ఆమె క్లాస్ను మరోసారి రుజువు చేశాయి. ఊర్మిళ గతంలో కేవలం బ్యూటీ ఐకాన్గానే కాకుండా గొప్ప నటిగా, స్టైల్ ట్రెండ్ సెటర్గాను గుర్తింపు పొందింది. ఇప్పటికీ ఏ వీక్షణలో అయినా ఆమె కనిపిస్తే ఒక అల్టిమేట్ నొస్టాల్జిక్ గ్లామర్ మిగిలిపోతోంది. తన సినిమాలు మర్చిపోని జ్ఞాపకాలుగా మిగిలినట్టు ఆమె స్టైల్ ప్రెజెన్స్ కూడా ఇప్పుడు టైమ్లెస్ క్లాసిక్ అనిపిస్తోంది. నటన నుంచి దూరంగా ఉన్న ఆమె పలుకుబడి మాత్రం ఇంకా అలాగే ఉంది. గ్లామర్ అంటే ఏంటో, గ్రేస్ అంటే ఎలా ఉంటుందో చూపించడంలో ఊర్మిళకి ఇప్పటికీ సాటిలేరు.